Welcome to T V triple nine news. Indiramma లబ్ధిదారుల ఇళ్ల కట్టడాలను పరిశీలించిన ఎమ్మెల్యే కోరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పూబల్లి పంచాయతీలో పైలట్ ప్రాజెక్టు కింద ఎనభై మూడు ఇళ్లులు మంజూరు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లుల లబ్ధిదారుల ఇళ్ల నిర్మాణ పనులు పరిశీలించిన ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య ఈ విధంగా మాట్లాడుతూ అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. బేస్మెంట్ వరకు పూర్తి చేసిన వెంటనే లక్ష రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని పేర్కొన్నారు. వీలైనంత తొందరగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పనులు పూర్తి చేయాలని లబ్ధిదారుల దగ్గరుండి మరీ పరిశీలించి నాణ్యతగా కట్టుకోవాలని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బానోత్ రాంబాబు, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ ఎంపీటీసీ పూనెం సురేందర్, డి శివ, బానోత్ శారద, నరసింహారావు, ధనుంజయ్, చీమల బక్కయ్య, జోగా శ్రీకాంత్, అధికారులు ఏఈ డేవిడ్, సెక్రటరీ బాలకృష్ణ, గ్రామ ప్రజలు, పెద్దలు పాల్గొన్నారు.
మొత్తం
సార్ గుడ్ మార్నింగ్ చెప్దామని.
లైన్ మొత్తం మూడు లైన్ తీయాలా? తీయాలా, బగరం తీయాలి లైన్. ఇలా చూడు.
మీ ఊళ్ళో ట్రాక్టర్ ఒకటి లేదా?
ఉన్నాయి కానీ వాళ్ళు వస్తాడా మట్టి తోలుతాను.
అంటే మీ పనికి మీరు రారు.
వస్తా సార్, వస్తా సార్ ఇక.
భూముల కోసమే కదా మీ.
అదే అదే సార్.
అంటే
ఏ కృష్ణ? అమ్మోలు
ఇసుక మీద.
ఇసుక మీద.
సోమయ్యలు.
తొందరగా కట్టుకో, డబ్బులు వస్తాయి.
కట్టుకుంటాం సార్, కట్టుకుంటాం.
ఆ? లక్ష వస్తే జాగ్రత్తగా. ఎవరు మేస్త్రి ఎవరు?
మడంపల్లి, మడంపల్లి మేస్త్రి.
మనోళ్ళేనా?
మీదేనా ఇది?
ఏంటిదమ్మా అడగండి అమ్మా.
మేస్త్రి అది అన్నదమ్ములు ఇద్దరు మేస్త్రులు, వాళ్ళే కట్టుకుంటారు.
బాబాయ్ నీ పేరు ఏదో ఉంది. ఆ రోజు నువ్వు ఉన్నావారా?
అయితే ఇక్కడ ఏమైతుంది సార్ అంటే ఒక ఆరు ఇల్లు ఇల్లులు ఉన్నాయి. ఈ ఆరుగురు ఇల్లులు కలిపి మా- మా ఇంటికి వీళ్ళు పోతారు, వాళ్ళ ఇంటికి మేము పోతున్నాం. అట్లా కలుపుకొని కట్టుకుంటున్నారు.
మా ఆయన అందరికి మేస్తారు సార్, ఐదు ఇంట్లకి
మొత్తం కట్టమన్నా
మొత్తం కట్టలేడు సార్.
చూడు బిల్ బిల్ రాలేదు.
మనుషుల్ని పెట్టుకొని కట్టలేడు.
ఈ ఇంటోళ్ళు ఆ ఇంటోళ్ళు వరుసగా మనుషులు సోపతికి పోయి పని చేసుకుంటున్నారు.
ఇటుకలు ఏం పెట్టుకుంటావు?
ఇప్పుడు ఇక మా ఆయనకే తెలియదు, నాకేం సంబంధం ఉండదు.
కర్రాయి పెడతానా?
ఆహా, సిమెంట్ అన్నాడు మొత్తం
ఇంకా లేదు సార్. ఏ కర్రే అంటే కర్ర అంటే ఇక దాని డిజైన్ తెలుసుగా అట్లా.
సిమెంట్ ఏ పెడుతున్నాడు సార్. కర్ర అయితే కష్టం, ఇప్పుడే డబ్బులు కాదు, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇక పా ఏ అది కాదు బుజ్జి, పారితోడు గురించి చాలా ప్రాబ్లం, ఉసుక గురించి ప్రాబ్లం
గవర్నమెంట్ డబ్బులు ఇస్తా ఉండే
అవి వచ్చేసరికి లేట్ అవుతాయి కదా సార్ మేము మళ్ళీ.
అవుతుంది.
లేటే కాదు, ఇప్పుడు నీకు లక్ష వస్తాయి. అయిపోయింది, చాలా పని అయిపోయింది. ఇది ఇవన్నీ పెట్ట పెట్టండి అవి తొందరగా. ఏ గారు
సార్ సార్ రేపు రేపు కలిసి సార్, యాభై రేపు కలిస్తే రేపే
ఎందుకంటే.
మీ దాంట్లో కొట్టురా నాకు పంపినారు.
తీస్తారు. మన శంకుస్థాపన మన భూమి పూజ చేసింది ఇదే సార్.
వీళ్ళకి బేస్మెంట్ బాగా లేపారు కదా.
కొంచెం దాన్ని కంపేర్ చేసుకొని అందులో వరి పొలాలు ఉన్నాయని ఎక్కువ లేపారు సార్. వరి పొలాల్లోనే హైట్ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఎక్కువ లేపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.